Mega power star Ram Charan ఇప్పుడు కనిపించడం లేదని చాలామంది వార్తలు అయితే చెప్పుకొస్తున్నారు. ఎందుకంటే ఆయన త్రిబుల్ ఆర్ తర్వాత ఒక్క సినిమా అప్డేట్ కూడా ఇంతవరకు ఇవ్వలేదు. శంకర్ డైరెక్షన్లో ఒక సినిమా వస్తుందని అందరూ అనుకున్నారు. అయితే దానికి సంబంధించిన టీజర్ కానీ, సాంగులు కానీ, పోస్టర్ కానీ ఏది ఇంతవరకు రిలీజ్ చేయలేదు. ఆయన కమల్ హాసన్ నటిస్తున్న సినిమాకు సంబంధించిన వర్క్లో బిజీగా అయిపోయారు. అయితే ఇప్పుడు రామ్ చరణ్ ఏం చేస్తున్నారు అన్నదే వార్త. అయితే ఆయన 150 కోట్లు వదులుకున్నారు. అక్కినేని నాగ చైతన్య నాగార్జున తనయుడిగా ఇండస్ట్రీకి వచ్చి తనకంటూ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకున్నారు. పలు చిత్రాల్లో నటించి తన నటనతో ఫుల్ ఫ్యాన్స్ని, ఫాలోయింగ్ని సంపాదించుకున్నారు. ముఖ్యంగా సమంతను పెళ్లి చేసుకున్న తర్వాత ఈ క్రేజ్ మరింత పెరిగింది. అయితే సమంత చై కొద్ది రోజులకే విడాకులు తీసుకొని విడిపోయి ఎవరి లైఫ్ వాళ్ళు చూసుకుంటున్నారు. అప్పటి నుంచి సమంత ఒక వింత వ్యాధితో ట్రీట్మెంట్ తీసుకుంటుంది. నాగ చైతన్య పలు సినిమాల్లో నటించినప్పటికీ సక్సెస్ అందుకోలేకున్నాడు. ప్రస్తుతం నాగ చైతన్య తండేల్ మూవీలో నటిస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఈ క్రమంలోనే చై కోసం రామ్ చరణ్ 150 కోట్లు పోగొట్టుకున్నట్లు ఒక వార్త వైరల్ అవుతుంది. తండేల్ 150 కోట్లు గీతా ఆర్ట్స్ బ్యానర్పై అల్లు అరవింద్ నిర్మిస్తున్న సంగతి తెలిసిందే. అయితే ఈ మూవీ ఛాన్స్ మొదట రామ్ చరణ్కు వచ్చిందట. కానీ రామ్ చరణ్ నాగ చైతన్యకు హిట్ చాలా అవసరమని, అతని కెరీర్ మరో లెవెల్కు వెళ్తుందని, కాబట్టి చైకి ఇవ్వమని అల్లు అరవింద్కు చెప్పారట. అలా ఈ 150 కోట్ల బడ్జెట్ సినిమాపై నాగ చైతన్యాన్ని కన్ఫర్మ్ చేసేసారు అల్లు అరవింద్. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.